తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే చారిత్రాత్మక నిర్ణయంతో రాజకీయాలు వేడెక్కాయి. కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయాన్ని సామాజిక న్యాయం దిశగా కీలక అడుగుగా స్వాగతిస్తుండగా, బీఆర్ఎస్ దీన్ని రాజకీయ లబ్ధి కోసం తీసుకున్న నిర్ణయంగా విమర్శిస్తోంది. ఈ నిర్ణయం రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గాలకు ఎలాంటి ప్రభావం చూపనుంది? వివరాలు ఇప్పుడు చూద్దాం. Telangana ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ఆర్డినెన్స్ జారీ చేయనున్నట్టు ప్రకటించింది. ఈ నిర్ణయాన్ని కాంగ్రెస్ నాయకులు సామాజిక న్యాయం దిశగా చారిత్రాత్మకమైన చర్యగా అభివర్ణించారు. ఈ సందర్భంగా జిల్లా, నియోజకవర్గ, మండల కేంద్రాల్లో సంబరాలు నిర్వహించారు. ఈ క్రమంలో గాంధీభవన్ వద్ద టపాసులు పేల్చి కాంగ్రెస్ శ్రేణులు మిఠాయిలు పంచుకున్నారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఈ నిర్ణయాన్ని ప్రజా ఉద్యమాల ఫలితంగా అభివర్ణించారు. హైదరాబాద్లోని బంజారాహిల్స్ నుంచి లోయర్ ట్యాంక్ బండ్ వరకు జాగృతి శ్రేణులతో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఆర్డినెన్స్ జారీని స్వాగతిస్తున్నామని, అయితే పద్దెనిమిది నెలల ఆలస్యానికి కారణమేంటని కవిత ప్రశ్నించారు. కాంగ్రెస్ రాజకీయ లబ్ధి కోసం ఈ నిర్ణయం తీసుకుందని ఆరోపించారు. రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలకు రాజకీయ హక్కులు కల్పించాలని, బీసీ బిల్లును షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో రైల్ రోకో కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు చెప్పారు. రిజర్వేషన్ల పెంపు బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలిపి ఆర్డినెన్స్ జారీ చేయాలన్నారు. లేని పక్షంలో మరల పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆర్డినెన్స్ ఇచ్చి ఇమీడియట్గా రిజర్వేషన్ వచ్చే మాట అయితే మరి పద్దెనిమిది నెలలు ఆగాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఏమిటి అన్నది ఫస్ట్ క్వశ్చన్. వాస్తవానికి పర్మనెంట్గా ఈ దేశంలో బీసీలకు చట్టసభల్లో చోటు రావాలన్నా జరగాల్సిందేంది? కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగాలి, అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. ఎట్లా అయితే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగంలో మరి హక్కులు ఉన్నాయో అదేవిధంగా బీసీలకు కూడా హక్కులు ఇవ్వాలి. ఆర్డినెన్స్ ఇస్తామని చెప్పినారు కాబట్టి మేము తలపెట్టినటువంటి రైల్ రోకోను కూడా నిరవధికంగా మేము వాయిదా వేస్తూ ఉన్నాము.
కవిత చేసిన వ్యాఖ్యలపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఘాటుగా స్పందించారు. బీసీ రిజర్వేషన్లకు ఎమ్మెల్సీ కవితకు ఏం సంబంధం ఉందని ప్రశ్నించారు. కేసీఆర్ పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి బీసీలకు ఏం చేశారని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్లు రాహుల్ ఎజెండా, రేవంత్ నిబద్ధత అని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
ఎవరెన్ని అవాకులు చవాకులు మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామనే మాట పలుమార్లు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే నిన్న కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయం. నేను రాష్ట్ర మంత్రిమండలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇది బీసీలకు ఒక సువర్ణ సువర్ణ అవకాశం, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.
బీసీలు రాజకీయంగా ఎదిగేందుకు కాంగ్రెస్ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. చట్టసభలో ప్రవేశించేందుకు బలమైన వేదిక స్థానిక సంస్థల ఎన్నికలని చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం అన్ని పార్టీలు సహకరించాలని కోరారు.
స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ద్వారా రేపు చట్టసభల్లో ప్రవేశించేటువంటి వేదిక ఆ స్థానిక సంస్థల్లో నోటి కాడి కూడును చెడగొట్టద్దేమని మీ పార్టీల మీరే ఒక రెబల్ థ్రెటన్ గా మారాలి తప్ప ప్రభుత్వ నిర్ణయానికి ఎక్కడ కూడా విమర్శించేటువంటి పరిస్థితి రావద్దని కోరుతా ఉన్నా.
మరోవైపు బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు బంజారాహిల్స్ అగ్రసేన్ మహారాజ్ చౌరస్తా వద్ద ఆందోళన నిర్వహించారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ సర్కార్ ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లను అమలు చేసేందుకు ప్రయత్నిస్తోందని, ఇది చట్టపరంగా చెల్లుబాటు కాదని ఆరోపించారు. బీసీలకు న్యాయం చేయడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్న పార్టీ నేతలు గెల్లు శ్రీనివాస్ యాదవ్తో పాటు పలువురు కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Bureau report, Doordarshan news.